Hello guys, welcome back to my channel Lavanya Lakku. ఈరోజు వీడియోలో మనం healthy and tasty dry fruit laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే మీకు ఇక్కడ ఈ వీడియోలో పక్కా కొలతలతో సో సాఫ్ట్గా లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటున్నాను అనమాట. లైక్ హండ్రెడ్ గ్రామ్స్ కాజు, అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పిస్తా, బాదం, వీటితో పాటు కిస్మిస్ కూడా తీసుకున్నాను. నేనైతే ఇక్కడ వన్ టైప్ ఆఫ్ కిస్మిస్నే తీసుకున్నాను. మనం కావాలనుకుంటే వీటితో పాటు బ్లాక్ కూడా మిక్స్ చేసి తీసుకోవచ్చు అనమాట. సో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇవి కట్ చేసుకున్న తర్వాత fifty grams of pumpkin seeds, sunflower seeds and అలాగే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కొబ్బరి తురుముని కూడా రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే నేను ఇక్కడ కిమియా డేట్స్ తీసుకున్నాను. సో ఈ డేట్స్ క్వాంటిటీ వచ్చి four hundred grams. So four hundred grams ఎందుకు తీసుకున్నాను అంటే మనకి లడ్డు సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే డేట్స్ క్వాంటిటీ కొంచెం ఇంక్రీజ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఈ డేట్స్లో సీడ్స్ అన్నీ తీసేసి దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా పేస్ట్గా గ్రైండ్ చేసుకుంటే వీలైతే మనం రోట్లో దంచుకున్నా ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. సో నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఏంటి అంటే మనం ఏవైతే కట్ చేసి పెట్టుకుని ఉన్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో లైక్ వన్ బై వన్ అయినా మనం వాటిని ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే అన్నీ కలిపి వన్ ఆఫ్టర్ వన్ తీసుకుని ఫ్రై చేయొచ్చు అనమాట. సో బాదం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను బాదం తీసుకుని ఫ్రై చేస్తున్నాను. సో ఇవి ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. Around six to seven minutes పడుతుంది మొత్తం అన్నీ ఫ్రై అవ్వడానికి.
అండ్ ఫైనల్గా కొబ్బరి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ గసాలు యాడ్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగున మాడుతుందన్నమాట. సో వన్స్ ఇలాగా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని ఇందులో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకుని ఉన్న ఖర్జూరంని యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఎందుకు చేస్తున్నాము అంటే ఈ ఖర్జూరం పేస్ట్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వడం కోసం నెయ్యిలో ఫ్రై చేసుకుంటాం అనమాట. సో దానివల్ల ఏంటి అంటే మనకి లడ్డు తింటున్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. So two to three minutes మనం నెయ్యిలో ఈ ఖర్జూరం పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుని ఉన్న నట్స్ అన్నిటిని యాడ్ చేసుకోండి. సో ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం కలపడం కష్టంగానే ఉంటుంది. సో ఇలా లైట్గా కలిపేసుకొని కొంచెం చల్లారాక, లైక్ వేడి తగ్గిన తర్వాత అయితే మనం కంప్లీట్గా మిక్స్ చేసుకుని ఇంకా లడ్డూలు చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఇప్పుడు దీన్ని చల్లార్చడం కోసం ఇలా ప్లేట్లో వేసుకుని స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా స్ప్రెడ్ చేసిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి కంప్లీట్గా చల్లారిపోతుంది. అండ్ ఆఫ్టర్ that ఇలా మీడియం క్వాంటిటీస్లో తీసుకుని గట్టిగా ఒత్తుకుంటూ లడ్డు అనేది తయారు చేసుకోవాలి. సో మనకి ఖర్జూరం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే లడ్డు కొంచెం సాఫ్ట్గా వస్తుంది. సో ఈ విధంగా మనం ఇంట్లోనే healthy and tasty dry fruit లడ్డూని prepare చేసుకోవచ్చు. అండ్ ఈ లడ్డు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైలీ ఒకటి తినడం వల్ల మనకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి అన్నమాట. సో మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అండ్ మీకు నచ్చితే డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాయ్.